ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలన్నీ కలిపి 2,44,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ పెట్టుబడులన్నీ సాకారమయ్యాక 80,000 కొత్త ఉద్యోగాలు వస్తాయని తెలిపింది. జపాన్ పర్యటనలోనే 30,500 మందికి ఉద్యోగాలు కల్పించే 12,000 కోట్ల రూపాయల MOUలు జరిగాయని పేర్కొంది. వారం రోజుల పర్యటన ముగించుకొని CM రేవంత్ రెడ్డి నిన్న రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. జపాన్ సహా CM విదేశీ పర్యటనలన్నీ విజయవంతమైనట్లు ప్రభుత్వం వివరించింది.
పెట్టుబడుల సాధనే లక్ష్యంగా జపాన్ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతంగా ముగించుకుని హైదరాబాద్ చేరుకున్నారు. నిన్న హిరోషిమా నుంచి దుబాయ్ మీదుగా రాత్రి 8 గంటలకు శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చారు. ఈ నెల 16 నుంచి వారం రోజుల పాటు జపాన్లో CM బృందం పర్యటించింది. CM రేవంత్ రెడ్డి బృందానికి శంషాబాద్ విమానాశ్రయంలో పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. జపాన్లో 12,062 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. మారుబెని, ఎన్టీటీ డేటా, నైసా, తోషిబా తదితర కంపెనీలతో ఎంఓయూలు జరిగాయి. జపాన్లో తెలంగాణ యువత ఉద్యోగాల కోసం TERN, Raj group ఏజెన్సీలతోనూ ఒప్పందం కుదుర్చుకుంది. హైదరాబాద్లో ఎకోటౌన్ అభివృద్ధి చేసేందుకు EX research institute, P9 LLC, Nippon steel engineering, new chemical trading, Amita holdings సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. టోక్యోలోని సుమిధా రివర్ ఫ్రంట్, కిటాక్యూషులోని మురాసాకి రివర్ ఫ్రంట్లను ముఖ్యమంత్రి బృందం సందర్శించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత CM విదేశీ పర్యటనలతో మొత్తం 2,44,962 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లు ప్రభుత్వం వెల్లడించింది. గతేడాది జనవరిలో దావోస్ పర్యటనలో 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులొచ్చాయి. ఈ ఏడాది జనవరి దావోస్ పర్యటనలో రికార్డు స్థాయిలో 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాగా సుమారు 50,000 ఉద్యోగాలు వస్తాయని అంచనా. జనవరిలో అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్లో జరిగిన CM రేవంత్ పర్యటనలో 14,900 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించినట్లు ప్రభుత్వం తెలిపింది. తాజాగా జపాన్లో 12,062 కోట్లు సహా విదేశీ పర్యటనలన్నింటిలో కలిపి 2,44,962 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. ఇవన్నీ సాకారమైతే 80,500 ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం వెల్లడించింది.